మీడియా మిత్రులందరికీ తెలుగు సినిమా ప్రేక్షకుల అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఎంతో ఆనందంగా ఉంది అసలు పొద్దున సోషల్ మీడియా ఓపెన్ చేసి లేకపోతే మెసేజెస్ చూసిన ఫోన్ కాల్స్ ఇంత పాజిటివిటీ నేను విని ఎన్నో నాలైంది ఐ మిస్డ్ ఇట్ ఫైనల్గా మళ్ళీ నాకు తిరిగి వచ్చింది ఐఎమ్ సో సో థ్యాంక్ఫుల్ నిజంగా థ్యాంక్ యూ ఆల్ వెరీ మచ్ పొద్దున్న నుంచి ఒక సూపర్ హిట్ టాక్ అలా పెరుగుతూ వెళ్తూ ఉంది అండ్ ఆ కాన్ఫిడెన్స్ ఏంటంటే ఇంకా ఫ్యామిలీస్ రావాలి థియేటర్స్కి ఎందుకంటే ఈ సినిమాలో ఎన్నో ఎమోషన్స్ ఉన్నాయి ఆ లవ్ స్టోరీ అనగా ఫ్యామిలీ ఆడియన్సెస్కి లేడీస్కి సో వాళ్ళు వచ్చాక ఇంకా ఈ సినిమాకి ఎంతో మంచి పేరు వస్తుందని బాగా నమ్ముతున్నాను అలాగే దేవికి ఫస్ట్ థ్యాంక్ యూ చెప్పాలి ఎందుకంటే ఇన్నాళ్ళు నేను దేవిని కలవాల బిజీగా ఉన్నాడు మన సినిమా పనితో అండ్ నేను రీ రెకార్డింగ్ చూశాక అసలు నా పర్ఫార్మెన్స్కి కాంప్లిమెంట్ వస్తుందంటే నేను సగం కాంప్లిమెంట్ దేవికే ఇవ్వాలి ఆ తల్లి పాట ఇంకో వర్జన్ తను ఇవ్వటం వల్ల ఆ క్లైమాక్స్ ఎక్కడికో వెళ్ళింది అండ్ ఎన్నో కమెంట్స్లో దేవి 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 రాక్ స్టార్ సూపర్ అని చూస్తూనే ఉన్నాను సో థ్యాంక్ యూ దేవి థ్యాంక్ యూ దేవి అండ్ మన తండ్రి అరవింద్ గారికి ఎన్ని థ్యాంక్స్ చెప్పినా సరిపోదు అరవింద్ గారికి వాసుకి చందుకి నమ్మి ఒక ఈ కథ ఈ క్యారెక్టర్ నా నుంచి ఎంతో దూరంగా ఉన్నా కూడా పర్లా నన్ను నమ్మి ఆ ట్రాన్స్ఫర్మేషన్కి టైం ఇచ్చి అందరూ కలిసి నన్ను సపోర్ట్ చేసి ఫైనల్గా ఈ అవుట్పుట్ వచ్చింది సో ఏ క్రెడిట్ అయినా ఇట్స్ ఆల్వేస్ టు మై టీమ్ చందు వాసు అరవింద్ గారు అలాగే శ్యామ్ గారు నాగేంద్ర గారు సత్య గారు అందరికీ థ్యాంక్ యూ ఆల్ సో మచ్ ఇంకా ఇప్పుడే వీ విల్ స్టార్ట్ అవర్ ప్రమోషన్స్ అండ్ ఈ సక్సెస్ స్టోరీస్ అంతా మొదలుపెట్టుపోతున్నాము సో తప్పకుండా సినిమా థియేటర్కి వెళ్ళి సినిమాని ఎంజాయ్ చేయండి థ్యాంక్ యూ